ఈరోజు మంత్రివర్గ సమావేశం, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం జరిగింది. అందులో అంతర్గత సమస్యల గురించి, ముఖ్యంగా జనసేన శాసనసభ్యులు ఉన్న చోట తెలుగుదేశం వాళ్ళ వ్యవహార సరళి, కూటమిలో ఐక్యత ఇట్లాంటివి కూడా అక్కడ మాట్లాడారని, వాళ్ళకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చెప్పాలంటే నేను కాదు ఇన్ఛార్జి మంత్రులే చెప్పాలని ఆయన చెప్పారని ఇవన్నీ వార్తలు వస్తున్నాయి. గతంలో కూడా ప్రతిసారి మంత్రివర్గ సమావేశంలో ఈ విధంగా క్లాసులు తీసుకోవటం ఇట్లాంటివి మనం చెప్పుకుంటున్నాం కదా. నేను కూడా 2 రోజుల్లో మాట్లాడాను. నిన్న కూడా లోకేష్, చంద్రబాబు కూడా చెప్పారని, అలాగే 48 మంది ఎమ్మెల్యేల పద్ధతి బాగాలేదు, 6 మంత్రుల పద్ధతి బాగాలేదు ఇలా చెప్పారని. కానీ ఈరోజు సమావేశంలో పవన్ కళ్యాణ్ చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఫిర్యాదు చేయటం, ఆయనేమో ఇన్ఛార్జి మంత్రులు చూసుకోవాలని చెప్పడం, ఏదైనా ఐక్యంగా ఉండాలని చెప్పడం, అంటే బాధ్యత ఎవరు తీసుకున్నట్టు కనపడదు. ఇది ఏమవుతుంది అనే ప్రశ్న ఒకటి. ఆ తర్వాత కూడా లోకేష్ మళ్ళీ మాట్లాడారు ఎమ్మెల్యేలతో, ఇవన్నీ చెప్తున్నారు. అంతర్గత విషయం అనుకోండి, కానీ బహిరంగంగా జరుగుతుంది. సరిగ్గా ఇదే సమయంలో ఒక ఛానల్లో, టీడీపీకి అనుకూలమే అనుకోండి, ఆ ఛానల్లో చర్చ, ముఖ్య నాయకులు, 2 పార్టీలు ముఖ్య నాయకులు ఉన్నారు. జనసేన శాసనసభ్యుడు, తాడేపల్లిగూడెం శాసనసభ్యుడు తరచూ ఇలాంటివి బహిరంగంగా విమర్శలు చేస్తున్న బొలిశెట్టి శ్రీనివాస్ దాదాపు సవాల్ చేశాడు. నేను సహకరిస్తున్నా, గౌరవం ఇస్తున్నా, అందరినీ కలుపుకుపోతున్నా, నిజానికి తెలుగుదేశం వాళ్ళకి ఎక్కువ ఇస్తున్నాం, అయినా కానీ వాళ్ళు వినడం లేదు. టికెట్ రాకపోయినా గత అభ్యర్థి ప్రతిసారి సమస్యలు సృష్టిస్తున్నారు. నాయకత్వం కూడా మాకు కేటాయించిన పదవులు, వాటిలో నామినేటెడ్ పదవులు, వాటికి పేర్లు చెప్పడం లేదు. ఈ విధంగా ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. దీన్ని నేను చెప్తున్నాను బహిరంగంగా, చాలాసార్లు చెప్పాను, చంద్రబాబుకు పవన్ కళ్యాణ్కి కూడా చెప్పాను. వాళ్ళు వ్యక్తిగతంగా నాకు మర్యాద ఇస్తున్నారు, కానీ ఇక్కడైతే క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏం బాగాలేదు అంటే సహజంగా ప్రశ్నలు వేస్తారు కదా ఇంటర్వ్యూలో. వేస్తుంటే మీరు నన్ను కాదు, మీరు తెలుగుదేశం స్థానిక నాయకులను అడగండి, కార్యకర్తలను అడగండి, ఎందుకంటే ఈయన తెలుగుదేశం నుంచే వచ్చారు గతంలో. మీరు కనుక నా వల్ల ఏదైనా తప్పు జరిగిందని మీరు చెప్తే నేను రాజీనామా చేస్తాను, మీరు నిరూపించగలిగితే. ఆయన బహిరంగంగా చెప్తున్నారు, రాజీనామా సమర్పించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను, ఇవన్నీ నాకేం కొత్త కాదు, గతంలో కూడా ఇలాంటి పదవులు నేను చేశాను అని. అంటే సర్దుబాటు చేయడానికో లేదా సమన్వయానికో ఇంటర్వ్యూ పెట్టారు అనుకుంటే, చర్చ పెట్టారు అనుకుంటే నేను రాజీనామా చేస్తానని ఆయన బాహాటంగా చెప్తున్నాడు. పైన పవన్ కళ్యాణ్ ఏమో ఫిర్యాదు చేస్తున్నారు, కింద జనసేన శాసనసభ్యుడు శ్రీనివాస్ ఏమో పైగా నేను నా నియోజకవర్గమే కాదు, పార్టీ తరఫున వివిధ చోట్లకి వెళ్తుంటాను, అన్ని చోట్ల ఇట్లాంటి ఫిర్యాదులు, ఈ బాధపడుతున్నారు మా నాయకులు అని చెప్తున్నారు. కాబట్టి బాగా ముదిరాయి ఈ తగాదాలు అన్నదైతే స్పష్టంగా అర్థమవుతుంది. ఇక రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్తూ తమ చర్చలో ఉన్న తెలుగుదేశం నాయకుడి పేరు కూడా ప్రస్తావిస్తున్నారు. అట్లాంటి వాళ్ళు చెప్పొచ్చు కానీ జరగదని. కాబట్టి ఇది ఏదో ఊరికినే మీడియా కోణంలో జరుగుతున్న చర్చ కాదు, ఇది తీవ్రంగానే ఉంది. దీనికి తీవ్రమైన ఖచ్చితమైన రాజకీయ ఆర్థిక పునాదులు కూడా ఉన్నాయి, సామాజిక పునాదులు కూడా ఉన్నాయి. ఏ ఏ వర్గాలు ఎటున్నాయి, ఎవరు ఎవరి ఆర్థిక ప్రయోజనాలు దెబ్బతిన్నాయి, స్థానికంగా ఎవరి మాట చెల్లుతూ ఉంది, దీని అంతటి అసంతృప్తి ప్రభావమే ఈ అనైక్యతకు దారితీస్తుంది. ఇప్పుడు అవసరం కొద్దీ టికెట్ ఎవరికో ఇచ్చినప్పటికీ కూడా ఇంకా శాశ్వతంగా వాళ్ళకే అధికారం వదిలిపెట్టడానికి తెలుగుదేశం వాళ్ళు సిద్ధంగా లేరు. గెలిచిన తర్వాత కూడా మా మాట చెల్లకపోతే మేమెందుకు, మేము ఉన్నదాని నుంచి విస్తరించాలనుకుంటే ఉన్న చోట కూడా మమ్మల్ని చేయనీయకపోతే ఎట్లా అన్నది జనసేన వాళ్ళు. ఇది స్వయంగా పవన్ కళ్యాణ్ కూడా ఈ అసంతృప్తిని అనేక రూపాల్లో వ్యక్తం చేస్తున్నారు. ఇక మంత్రివర్గంలోనే చెప్పారనేది బయటికి చెప్తున్నారు. ఆయన సంతృప్తి పరచడం కోసం బాగా చేశారని, లేకపోతే ఎర్రచందనం మీద మంచి హోంవర్క్ చేశారని, ఇట్లాంటివన్నీ పెద్దిరెడ్డి మీద కొన్ని ఆధారాలు ఉన్నాయి, వీటిని నేను సమర్పిస్తానని చెప్పారని, ఇవన్నీ చెయ్యొచ్చు ప్రభుత్వంలో ఉన్నప్పుడు. కానీ ముందు అంతర్గతంగానే ఒకరి మీద ఒకరు 50 మంది శాసనసభ్యులు బాలేరు అని నివేదికలు ఇచ్చుకుంటూ ఒకవైపు అసంతృప్తి వాళ్ళకి నోటీసులు ఇవ్వమని కూడా బహిరంగంగా చెప్పుకుంటూ ఇంకా ఏవో మాట్లాడితే ఉపయోగం ఉంది. ఇంకోటి, పరస్పర ఐక్యత కనుక లేకపోతే అది ప్రభుత్వం యొక్క ప్రధానమైన పునాది ఏదైనా ఉంటే ఆ కూటమిలో వాళ్ళు కలిసి ఉంటాం. కలిసి ఉండలేకపోవడానికి కారణం ఏంటి? పదే పదే వైరుధ్యాలు ఎందుకు వస్తున్నాయి? ఒకటి ఆర్థికంగా, ఆర్థిక ప్రయోజనాలు సాధించుకోవడంలో, ఆధిపత్యం నిలబెట్టుకోవడంలో. మూడవది ఎన్నికల అవసరాల కోసం సీట్లు కేటాయించినప్పటికీ కూడా వాటిని వదులుకోకపోవడంలో. మేమే మళ్ళీ వస్తాము, మీరు మా మాట వినాలి అని తెలుగుదేశం వాళ్ళు హడలు కొడుతున్నారు అధికారులు అనేది ఆ శాసనసభ్యుడు శ్రీనివాస్ చెప్తున్నమాట. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు? ఇప్పుడు చంద్రబాబు తెలుగుదేశం నాయకత్వం ఏం చేస్తుంది? ఇన్ఛార్జ్ మంత్రులు ఏం చేస్తారు ఇంత బహిరంగంగా వాళ్ళు మాట్లాడుతుంటే? కాబట్టి దీనికి ఏదో ట్రీట్మెంట్, కాయకల్ప చికిత్స అవసరమే మరి.